హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న మేము చెన్నంపల్లికి వెళ్ళినాం కదండి. అందరము చాలా బాగా కలిసాము, బాగా ఎంజాయ్ చేసాము. అన్ని వీడియోలు కూడా పోస్ట్ చేశానండి. అయితే మాతో పాటు మా అత్తయ్య రాలేదన్నమాట. ఇంకా ఈరోజు నంద్యాలలో పని ఉందని చెప్పేసి మా పెద్దమ్మ మా పెదనాన్న వాళ్ళు నంద్యాలకు వచ్చారు. వచ్చాం కదా, విజయ వాళ్ళ అత్త చెన్నంపల్లికి రాలేదు కదా అని చెప్పేసి మా అత్తయ్యని కలవడానికి వచ్చారండి. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా మందికి డౌట్ అండి, మీరందరూ నలుగురు అక్కజల్లల్లా ఇద్దరా అని అడుగుతూ ఉంటారు. మా నాన్నకి ఇద్దరు, అలాగే మా పెదనాన్నకు ఇద్దరండి. సో మేము నలుగురము ఒకటే మాట ఒకటే బాటలాగా ఉంటామన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి మా అక్క వాళ్ళు అలాగే ఇంకా మా చెల్లెలు ఎలా మాట్లాడుకుంటున్నాము.
ఈరోజు సరబెద్దమ్మ స్పెషలా?
సరే పెద్దమ్మ పకోడీ.
యాసర పెద్దమ్మ పకోడీ లేదు, గికోడీ లేదు. ఓకే, యూట్యూబ్లో
స్నాక్స్ స్నాక్స్ అంటే సరబెద్దమ్మనే,
యా,
డబ్బులు ఎక్కువ కట్టంటారు.
ఫాస్ట్ ఫుడ్ అంటే సరబెద్దమ్మనే, చైనీస్ అంటే సరబెద్దమ్మనే.
అన్నిటికీ సరే పెద్దమ్మనే. గురు పిన్ని
గురుపిండి వాళ్ళు చికెన్ మటన్ జీడిపప్పు చికెన్ ఫ్రై వాళ్ళ ఫేమస్.
చికెన్లు మటన్
అట్లనా? మాది ఏం ఫేమస్?
మీది అన్నీ యూట్యూబ్ ఛానల్.
నీదా బజ్జీ ఫేమస్.
రొట్టెలు
పప్పు ఫేమస్.
కుక్కర్లో వేయరు కాబట్టి బాగుంటుంది.
అంతేలే.
కానీ చాలా మంది కామెంట్స్లో భలే పెడుతుంటారు విజయ్.
ఏమని పెడుతుంటారు?
అదే పప్పు రొట్టె గురించి బాగా చెప్తారక్క మీరు. మనం తెలుగు వాళ్ళం కదక్క, మనకి ఇదే కదా ప్రత్యేకమైన ఆహారం అని చెప్తుంటారు.
కానీ మా అమ్మ లెక్క చేసుకుంటే గంట పడుతుంది కదా.
ఏంటికి పడుతుంది అంటే ఇంకా టేస్ట్ కావాలంటారు మీ గెలిగి మీ చిన్నాయనాలు.
అది కదా, కుక్కర్లలో చేస్తే గ్యాస్ పునీత తొందరగా విజిల్ వచ్చి పప్పు చేసుకుంటాం కానీ గ్యాస్ ఫామ్ అవుతుందంట చూడు.
కానీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదంట కదా.
మ్మ్హ్మ్.
మన వాళ్ళకి రొట్టె పప్పు అంటే ఇది కామనేలే ఏముంది అనుకుంటారు, కానీ ఆ వీడియోని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు 80%. కాబట్టి I'm so happy.
రొట్టె పప్పు మీగడ బాగుంటుంది.
అట్లా
రొట్టె పప్పు మీగడ లేకుంటే నెయ్యి, చిగురు పప్పు నెయ్యి.
అట్లా నాకు కొన్ని డౌట్స్ వస్తుంటాయండి రెసిపీస్ ఏంటివన్నా. అప్పుడు డౌట్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవేం పెద్దగా ఉండవు అనమాట. అప్పుడు మా సరస్వతి అక్కకు, మా ప్రభావతి అక్కకు, అలాగే మా గురక్కకి, పెద్దక్కకి ఇలాగ అందరికీ చేసి లాస్ట్కి ఒక రెసిపీ తీసుకొని అప్పుడు చేస్తాం. అది టేస్ట్ ఫస్ట్ ఆడవాళ్ళమే. సూపర్,
ఉప్పు వేయాలనా?
అన్నీ అయిపోయినాయి. ఇంకా పెద్దనాన్న వాళ్ళకి వడ్డించాం.
ఉందే బాగుంది. హ్యాండ్ ఎవరిది అనుకున్నావు?
సరే పెద్దవాళ్ళ
సఖీ డైరీ.
మ్మ్. <laughs>
హ్యాండ్ ఎవరిదనుకున్నావు?
Sakhi Diaries.
ఇంకా ఆ తర్వాత అక్క వాళ్ళు వెళ్ళిపోవాలంటున్నారండి. ఎందుకంటే గాలి వాన స్టార్ట్ అయ్యాయన్నమాట. ఎంత లేదన్నా కూడా మా ఊరు అంటే చన్నంపల్లె కదండి. సో నంద్యాల టు చందంపల్లెకి కనీసం 1.5 గంట పడుతుంది, మేము వెళ్తాం పిన్ని అని అంటూ ఉన్నారు. సరే ఇంకా వెళ్ళమని చెప్పానండి. నాకైతే తృప్తిగా లేదనమాట. ముగ్గురు అక్కజల్లలమే వంటగదిలో కొంచెం టైం కేటాయించి నవ్వుకున్నామే తప్ప మా పెద్దమ్మ మా పెదనాన్నతో మాట్లాడలేదు అనేది ఒక కొరతగా ఉండిందండి. సరే ఏముందిలేండి, మనకు దగ్గరే కదా, ఎప్పుడైనా పోయి మంచిగా చూసి మాట్లాడొచ్చు. అందులో అమ్మ వాళ్ళు కూడా ఇల్లు కూడా మొత్తం పడగొట్టేది అయిపోవచ్చిందండి. ఆ తర్వాత ఒక రోజు వెళ్ళొచ్చులే అని అట్లాగా అనుకున్నాను. అయితే రాత్రి నేను మామూలుగా సాంబారు ఫ్రిడ్జ్లో పెట్టడానికని వెళ్ళానండి. అది కాస్త చేయి జారి మొత్తం అంతా ఫ్రిడ్జ్ అంతా చిట్టిపోయిందనమాట. అప్పటికి కరెక్ట్ 11 గంటలైంది. అంతా తీసి మళ్ళా సర్దేసరికి కరెక్ట్గా ఒక గంట పట్టిందండి. అమ్మో చాలా బాగా విసుగొచ్చేసిందండి. ఎందుకంటే 12 అయింది. అందులో ఏంటంటే ఈ నడుమ 7 గంటలకే టిఫిన్ తింటున్నాము. 12కు అంటే అప్పట్లాగా అంత లేటుగా ఉండట్లేదండి. 10కి 10:30 కల్లా పడుకుంటున్నాను అనమాట. నిద్ర మబ్బులో వచ్చి పెట్టడానికి వచ్చానండి సాంబారు, కాస్త ఒలిగిపోయింది. ఇంకా నేను ఎందుకు చెప్తున్నానంటే నిద్ర మబ్బులో ఏ పనులు చేయకూడదని అండి. మీకు కూడా ఇట్లాగనే జరిగిందా? ఇంకా ఆ తర్వాత ఉదయం లేవంగానే క్లైమేట్ చూడండి, అసలు మబ్బుగా, ఈదురుగాలులు, చలి. మనం ఎండాకాలం ఎండాకాలం అని అనుకుంటున్నాం కానీ ఎండాకాలం పోయిందండి, బాగా చల్లబడిపోయింది కదా. ఈసారి కూడా అంటే చాలామందికి ఏసీలు అమ్మే వాళ్ళకు, కూలర్లు అమ్మే వాళ్ళకు కొంచెం నష్టమే వచ్చింటదని అనుకుంటున్నాను. ఎందుకంటే వాతావరణం చాలా చల్లబడిపోయిందండి. ఇలాగా మనకు చల్లగా ఉన్నప్పుడు టిఫిన్స్ కూడా వేడి వేడిగా ఆయిల్ ఐటమ్సే చేసుకోవాలనిపిస్తుంది కదా. ఆయిల్ ఐటమ్స్ చేసేసుకొని బాగా మత్తుగా నిద్రపోతామండి. అయితే ఈరోజు నేను ఆలూ కుర్మా అలాగే పూరి చేద్దాము అని చెప్పేసి ఇలాగా ఆలూని కట్ చేసి కుక్కర్లో వేస్తూ ఉన్నాను. అయితే మేము నలుగురము ఇంకా మా బీబీ అట్లాగా ఉన్నాం కాబట్టి కొంచెంగానే ఆలు వేసేసానండి. అందులో ఉప్పు వేసేసి ఒక 2 విజిల్ వస్తే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. ఇంకా పూరికి వచ్చేసి మామూలుగా గోధుమ పిండి, అందులో బియ్యపు రవ్వ, కాస్త చక్కెర, ఉప్పు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి పిండిని బాగా కలిపి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలండి. మామూలుగా పూరికి ఎక్కువసేపు నానితే గాన పూరి ఆయిల్ పట్టుకుంటుంది. జస్ట్ కొంచెం సేపు నానబెట్టుకుంటే చాలండి. ఎందుకంటే అది పూర్తి గట్టిగా కాకుండా పూర్తి లూజ్గా కాకుండా మధ్య రకంగా కలుపుకోవాలి. చాలామంది ఏంటంటే ఆయిల్ పట్టుకోకుండా ఉండాలంటే గట్టిగా తడుపుకోవాలని అనుకుంటుంటారు. ఏమీ అవసరం లేదండి, ఎక్కువసేపు నానకుండా ఉంటే ఆయిల్ పట్టుకోదు, అంతేనండి. సరే ఇంకా తడిపి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత ఆలు కుర్మా చేసుకుందామని చెప్పేసి 2 స్పూన్ల శనగపిండి వేసేసి నీళ్లు పోసి ఎక్కడ ఉండలు లేకుండా ఇలాగ కలుపుకొని పక్కకు పెట్టేశాను.
కొంచెం కొంచెంగా అల్లం వెల్లుల్లి వేసేసి కచ్చాపచ్చాగా దంచుకున్నాను. అలాగే తగినంత ఆయిల్ పోసేసి ఆయిల్ వేడెక్కే లోపల ఒక 8 పచ్చిమిరకాయలు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని వాటితో పాటుగా కొంచెంగా జీలకర్ర, ఉప్పు వేసేసి ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు విజిల్ అయిపోయింది. ఆ తర్వాత ఆలూలన్నింటినీ పక్కకు తీసి పెట్టాను. ఇంకా ఇక్కడేమో ఆయిల్ బాగా వేడెక్కింది. పోపు గింజలు, అలాగే ఆనియన్స్, కరివేపాకు, వట్టి మిరపకాయలు వేసేసి ఈ విధంగా బాగా వేయించుకున్నానండి. మనము ఆనియన్స్ని కోసగా బాగా సన్నగా కట్ చేసుకుంటే ఈ ఆలు కుర్మా అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ శాతము మనం ఆనియన్సే వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా, అది, అలాగే పచ్చిమిరపకాయలు, టమేటాలు, పచ్చి బఠానీలు ఇలాగ వేసేసి బాగా మగ్గపెట్టుకోవాలండి. కొంచెంగా ఉప్పు కూడా వేసేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇంకా ఆ తర్వాత ఆలూకి పైన మొత్తం అంతా పీల్ ఇలాగా చాలా ఈజీగా వచ్చేసిందండి. ఫోర్క్ పెట్టుకొని తీస్తే మనకు చేతులు కాలకుండా ఈజీగా తీసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసినటువంటి మిశ్రమం కూడా వేశాను. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఆలూని మీడియం రకంగా కట్ చేసుకొని ఇలాగ వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు పసుపు వేసేసి బాగా మగ్గపెట్టుకొని అందులో ఇలాగా మనం కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి నీళ్లు అందులో పోసేసాను. పోసేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. తొందరగా మనం బంద్ చేసామనుకో పచ్చి వాసన వచ్చినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఇలాగా మనం బాగా ఉడకబెట్టుకున్నామనుకో ఆల్రెడీ కొంచెం లూజ్గానే మనము చేసుకోవాలండి. మనం తినేటప్పటికి గట్టిగా కాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, వీటితో పాటు మళ్ళీ ఒక 2 గ్లాసుల నీళ్లు కూడా పోసేసి ఈ విధంగా చక్కగా ఉడకబెట్టుకుంటున్నానండి. ఇంకా చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలన్నమాట. చివర్లో కొంచెంగా కొత్తిమీర వేసేసి మనం ఇలాగా చేసుకున్నామనుకో చాలా బాగుంటుందండి. ఎంతమంది ఇలాగా శనగపిండి కానీ పప్పుల పిండి కానీ ఎలా వేసేసి చేసుకుంటారు, బఠానీలు కూడా వేస్తారా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మా మున్ని ఫోన్ చేసిందండి, అక్క నేను రావట్లేదు అంటే ఇంకా నాకి గుండెల్లో రైలు పరిగెత్తాయండి. ఎందుకంటే ఆల్రెడీ సాయంత్రం వచ్చి పని చేసేసి అంట్లన్నీ తోమేసి వెళ్ళిందనమాట. కానీ ఫ్రిడ్జ్లో ఈ సాంబార్ పడటం వల్ల అవన్నీ తీసి టబ్బులో వేసేసాను. వామ్మో ఇన్ని అంట్లున్నాయి అని చెప్పేసి ఫస్ట్ అంట్లు కడిగేసుకుందాము, ఆ తర్వాత వేడివేడిగా పూరి చేసేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అంట్లన్నీ నీట్గా కడిగేశానండి. ఇంకా ఆ తర్వాత పూజ చేసుకుంటున్నానండి. ఎన్ని పనులు ఉన్నా ఎన్ని ఆటంకాలున్నా నేనైతే కంపల్సరిగా బాబా నామం అయితే రాస్తూ ఉంటానండి. ఎందుకో నేను అంత బాగా నమ్ముకున్నాను, నాకంతా మంచి జరుగుతుంది. ఎవరైనా కూడా ఏ దేవుణ్ణైనా నమ్ముకుంటే మనము పర్ఫెక్ట్గా నమ్ముకోవాలండి. అప్పుడే మనకు మనసు మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. చేసి ఆ తర్వాత పూరి చేద్దామని చెప్పేసి కడాయి తీసుకున్నాను.
ఇంకా ఈ కడాయి కూడా మామూలుగా ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకున్నానండి. ఒకటి మాత్రము ట్రెడిషనల్ బై కయాల్ వాళ్ళ దగ్గర ఒకటి తీసుకున్నానండి. మనం ఎప్పుడు ఏ కడాయి ఎవరి దగ్గర తీసుకున్నా మనం ఏంటంటే నీట్గా మనం కడిగిన తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసేసి నీట్గా రుద్దేసి ఆ తర్వాత పక్కకు పెట్టుకున్నామనుకో అసలు తుప్పు అనేది రాదండి. ఇంకా ఆ తర్వాత పూరి పిండిని చూస్తూ ఉన్నాను. ఇదంతా ప్రాసెస్ నేనేమో వెంటనే పూరి చేయాలనుకున్నాను, కానీ ఈ మధ్యలో అంట్లు తోమడము, స్నానం చేసి పూజ చేసి ఎంత లేదన్నా ఒక గంట లేట్ అయింది కదండి. వామ్మో అసలు ఆయిల్ పట్టుకుంటాయేమో అన్నట్టుగా భయపడ్డానండి. కానీ పిండి కొంచెం గట్టిగా తడపడం వల్ల మేలు వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడు అన్నీ ఒకే సైజులో రావాలి అన్నట్టుగా ఇలాగా కట్ చేసి మొత్తం ఈ విధంగా తిక్కుతూ ఉన్నాను. మాకేంటంటే ఈ నడుమ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతున్నాము, అలాగే వీటిలో వైటీ షార్ట్స్ పెడుతున్నాం కాబట్టి కొంచెం నిలువుగా తీసుకోవాల్సి వస్తుందండి. మామూలుగా అయితే నాకు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే వీడియోస్ తీసుకుంటాను, అలాగే కటింగ్ చేసుకుంటాను, అన్నీ నేనే పెట్టుకుంటానండి. తమ్నేలు పెట్టాల్సి వచ్చినప్పుడు మా చిన్నమ్మాయిని అట్లాగా అడుగుతూ ఉంటాను. కొంచెం అలసిపోతే గాన మా పెద్దమ్మాయి కామెంట్స్కి రిప్లైలు ఇస్తూ ఉంటుందండి. నేను మాత్రం తెలుగులో నీట్గా క్లియర్గా ఇస్తాను. మా పెద్దమ్మాయి ఇచ్చినప్పుడు జస్ట్ thank you అండి అని పేరు పెట్టి రాస్తూ ఉంటుందండి. కానీ కమెంట్స్ని అయితే మొత్తం నేను చదువుతానండి, కంపల్సరీగా నేను చదువుతాను. ఏదైనా కొంచెం కష్టంగా ఉందనుకో మెసేజ్లో పెడుతుంది, అమ్మ ఈ కామెంట్కి రిప్లై నేను ఇవ్వలేదు నువ్వు ఇవ్వు అని చెప్తుందండి. సో ఇట్లాగా మాకు జరుగుతుంది కాబట్టి నేను నా పని నాకు ఎక్కువగా అవ్వటం వల్లనే కంపల్సరిగా అంటే సాయంత్రము మున్నీని కంపల్సరిగా పిలుచుకుంటానండి. చపాతీ కొంచెం తిక్కిస్తుంది, కర్రీస్ అన్నీ నేనే చేసుకుంటానండి. ఇంకా పూరి చేసేసాను, అలాగే కూర్మా రెడీ అయిపోయింది, అత్తయ్యకి మా వారికి పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నేను చేసుకుంటున్నానండి. ఈ పూరి కానీ దోశ కానీ కొంచెం వేడివేడిగా ఇస్తే కమ్మగా తింటారు కదా అనేసి అట్లాగా చేస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత పూరీలన్నీ తీసుకొని వచ్చానండి. మీరందరూ కూడా ఇట్లాగా మబ్బుగా ఉన్నప్పుడు ఏ ఏ టిఫిన్స్ చేసుకుంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. పూరీలు అయితే చాలా బాగా చక్కగా వచ్చాయి. అలాగే ఆయిల్ కూడా పట్టుకోలేదండి. కంపల్సరీగా టిష్యూ పేపర్ అయితే కింద వేస్తానన్నమాట. ఇంకా ఈ పూరీ కుర్మా ఏమో కానీ అయితే అత్తయ్యకి నిమ్మకాయ పిండడం ఇష్టంలే అండి. కానీ నాకేంటో లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండి ఆ కుర్మా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంతమంది కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తారు, కానీ నేను అట్లా కాకుండా కొంచెం నిమ్మరసం వేసేసి ఇలాగ వడ్డించుకొని తింటానండి. పూరి తిన్న రోజు చాలా మబ్బుగా ఉంటుంది కదా, దోశ తిన్న రోజు ఖచ్చితంగా 11 కల్లా అలాగ పడుకొని ఆ తర్వాత లేస్తానండి. మీరు కూడా అంతేనా? అయితే పడుకున్నా కానీ లేచినా కానీ మా మున్ని రాలేదే, నేను తర్వాత పని చేసుకోవాలి కదా అనేది దిగులండి. సరే ఇంకా ఆయిల్ ఉంది కదా, ఫస్ట్ అప్పడాలు వేయించుకుందాము. మొన్న మా ఫ్రెండ్ సరిత పంపించినదండి అప్పడాలు. సో ఇవి చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు చూడండి. ఒక పడి బియ్యముని బాగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలండి.
ఇంకా ఆ తర్వాత వాటిలోకి పావు పడి వచ్చేసి మినపగుండ్లు, పావు పడి సగ్గుబియ్యం వేసేసి ఇలాగ చక్కగా అన్నీ కలుపుకొని మనము గిర్నీకి పోయే ముందు కాసేపు ఎండలో ఎండబెట్టుకొని గిర్నీ ఆడించుకుంటే చాలండి. ఇంకా మనము 1కి 2 నీళ్ళ లెక్క పెట్టేసుకొని చక్కగా నీళ్ళు బాగా సర్లుతూ ఉన్నప్పుడు ఆ పిండి పోసేసుకొని బాగా కలిపి చిన్న ఉండలుగా చేసేసుకొని మనము ప్రెస్సుది ఉంటుంది చూడండి, అందులో ఒత్తి ఇంట్లోనే ఎండబెట్టుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకునే ముందు చక్కగా ఎండలో బాగా గలగల అనేంత వరకు ఎండబెట్టుకొని స్టోర్ చేసుకొని మనం ఇలాగా వడియాల్లాగా వేయించుకుంటే సూపర్గా ఉన్నాయండి. మా చిన్నమ్మాయికి చాలా బాగా నచ్చాయి అన్నమాట. కానీ ఈసారి మేము వడియాలు అసలు చేయలేదండి. మామూలుగా మాకు దుర్వేసి నుంచి మా వాళ్ళు వడియాల డబ్బా పంపించారండి. ఇంకా ఆ తర్వాత మిగతా అంట్లన్నీ పడ్డాయి కదా, వాటిని కూడా నీట్గా కడిగేద్దాము. ఉదయం కడిగేసినటువన్నీ నీట్గా ఆరబెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇలాగా ఉదయం అన్నీ పేర్చేసుకున్నాను. ఆ తర్వాత మిగతా అంట్లన్నీ ఇలాగ కడిగేస్తున్నానండి. మా మున్ని రాకపోతే ఎప్పటికప్పుడు నీట్గా కడిగేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ అంట్లయితే వాటిని చూసి కూడా నాకు చాలా భయం వేస్తుంది అనమాట. మామూలుగా ఇంత ముందుకు చాలా చక్కగా అన్ని పనులు చేసుకునేదాన్నండి. ఈ నడుమ ఈ యూట్యూబ్ పెట్టిన తర్వాత మనకు అన్ని పనులు కావాలంటే కాదండి. అసలు ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది, షూట్కి అప్పటికే మనం బాగా అలసిపోతామండి. అందుకే ఈ నడుమ అన్ని పనులు మున్ని మీదనే ఆధారపడాల్సి వచ్చిందండి. అంటే ఎక్కువ శాతం నిలబడుకోవాలన్నా కాళ్ళ నొప్పులతో ఇలాగ అలసటగా వస్తుందన్నమాట. మీరు కూడా అంతేనా? ఒక్కరోజు మీ ఇంట్లో మేడ్ రాకపోతే ఎలా చేసుకుంటారు పనులు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అత్తయ్య ఉదయం టిఫిన్ తిన్న తర్వాతనే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినదండి. అయితే కంటి డాక్టర్ దగ్గర ఏం చెప్పారు అని నేను అడుగుతూ ఉన్నాను. అయితే అత్తయ్య మంది చాలా మంది ఉన్నారు, ఎక్కువసేపు కూర్చోవాల్సింది వచ్చింది విజయ అని అంటూ ఉంది. మా అత్తయ్యకి అన్నీ అండి, బీపీ చెకప్ కానీ అలాగే కంటి పరీక్షలు కానీ ఏదైనా కూడా మా మరిది గారు తీసుకొని వెళ్ళి చూపిస్తూ ఉంటారు. మేము మర్చిపోయినా కూడా అత్తయ్య ఊరుకోరండి, కంపల్సరిగా వెళ్ళాలంటారనమాట. ఆ ఇంట్రెస్ట్ అలా ఉండాలండి, అప్పుడే మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఓహో మనం చూపియాలి కదా అని చెప్పేసి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం అడగకపోతే చూపియమండి, అంతే కదండి. ఇంకా అత్తయ్యని అడుగుతూ ఉన్నానండి వచ్చేటప్పుడు ఏం తెచ్చావు అని.
ఇవి తెచ్చిన పళ్ళు
మామిడి పండ్లు తీసుకొని వచ్చిన. ఎవరికి?
పునీతాకు.
పుంతాకనే.
ఏమన్నా పోతే తీసుకుపోతుంది అక్కడ.
పునీత అట్లా ఏం తీసుకోబోదు, మనం కట్ చేసి ఇస్తేనే తినడానికి దానికి బరువు.
పాని వాళ్ళంటే ఇక నేను ఇస్తాను.
ఇవి ఏవి పాణ్యానివే?
పానానివి.
ఇవి ఎవరు చెప్పినారు పాణ్యానివని?
పానానివని ఆ అమ్మ చెప్పింది.
ఎన్ని? 1 కిలో తెచ్చినావా?
రెండు.
ఎట్లా అంటా కిలో?
ఏమో తెలుసు నాకు. కోర్టు కాడ పెట్టుకుంటారంట తీయకామె.
అవులే అవులే.
కోర్టు కాడ ఉంది, నేను ఇప్పుడు మాట్లాడి వచ్చినా అన్నాడు.
వాసన అయితే బాగుంది.
ఏమో వచ్చగా తెలియదు.
చూడమంటావు ఒకటి నీళ్ళల్లో వేసి?
నీళ్ళు వేసి తరిగి అక్కయ్యకి పెట్టు.
సరే సరే.
నిజంగా అత్తయ్యకి మనవరాళ్ళంటే ప్రాణం అండి. అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నట్టుగా ఎంత ప్రాణం అంటే, మా పెద్దమ్మాయి వారానికి ఒకసారి వీడియో కాల్ కంపల్సరీగా చేస్తుంది, చిన్నామె చేస్తుంది. అంటే జీవితం అంతా వాళ్ళు చేస్తారు కదా, మనం మాట్లాడాలి, వాళ్ళ కోసం మనం హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి ఏం పంపించాలి, ఏం తింటారు, బయటికి వెళ్ళినా కూడా ఏదన్నా కానీ అరే పిల్లలకి ఏమన్నా తీసుకురాండ్రా, ఏదో గోబీ అంటారు కదరా అట్లాంటివి తీసుకురారా అని కొడుకులకి ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. అలాగే పండ్లు కూడా అత్తయ్య పోతే కంపల్సరిగా తీసుకొని వస్తుందండి. ఇంకా ఈరోజు మామూలుగా జ్యోతి సీరియల్ వస్తుంది కదండి, ఆ దాంట్లో హ్యాపీగా గడుపుతుందండి. ఈ ఎపిసోడ్ మర్చిపోయినదనమాట, సరే అని పెట్టేశాను. సరే అత్తయ్య ఈరోజు అందరూ హ్యాపీగా ఉన్నారు కదా, కుటుంబం అంతా కలిసింది కదా అంటే, యాడ తల్లి మళ్ళీ ఆమె ఇంకొక పెంగులాట పెడతాది అని చెప్పేసి అంటూ ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏజ్డ్ పర్సన్ వాళ్ళకి ఏదో ఒకటి కాలక్షేపం అండి. ఇప్పుడు చూడండి అత్తయ్య సీరియల్ చూస్తే ఎంత ఎంజాయ్ చేస్తూ ఉందో. ఏదో ఒకటి భగవద్గీత వినటము, ఇలాగ సీరియల్స్ చూడటము, ఇలా ఉంటేనే మేలండి. టౌన్లలో మన ఇంటికి ఏం 10 మంది వచ్చి వ్యవహారాలు చెప్పలేరు కదా. పల్లెటూర్లలో అంటే బయట కూర్చొని పొద్దుపోతుంది. సో ఇప్పుడు మనం టౌన్లలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇలాగనే గడపాలండి, అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. రేపేం జరుగుతుందో రేపేం జరుగుతుందో అన్నట్టుగా ఉంటారనమాట. ఇంకా నేను కూడా కొంచెం సేపు సీరియల్స్ చూసి ఇలాగ పూలు కట్టేసుకొని పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే నేను అసలు పెద్దగా సీరియల్ చూడనండి, ఉదయమే వంట చేస్తూ సీరియల్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత మా మున్ని 10, 10:30 కల్లా వస్తుంది. ఆ అమ్మాయితో మాట్లాడుకుంటా, మిగతా పనులు చూసుకుంటూ, ఎడిటింగ్ చేసుకుంటూ నేను నా విధంగా నేను అలాగా కాలక్షేపం చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి పండు కోసిచ్చాను, కానీ నాకెందుకో నచ్చలేదండి. అసలు పండు కోస్తే పండంతా ఎర్రగా ఉంటేనే టేస్ట్ అనమాట. అత్తయ్య కూడా కొంచెం పుల్లగుందమ్మా ఏం బాగాలేదని చెప్పేసి ఒక 2 తిని వెనక్కి ఇచ్చేసిందండి. మెయిన్గా మనము మామిడి పండ్లు ఎండాకాలంలోనే వస్తాయి కాబట్టి కంపల్సరీగా తినాలండి. అది తినటం వల్ల మనకు చర్మ సమస్యలు అనేది కూడా చాలా తక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత కుండ వచ్చిందండి. నేను ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు అని చెప్తున్నా కూడా మీరు వినట్లేదండి. మామూలుగా ఎండలు స్టార్ట్ అయిన వెంటనే అత్తయ్య పాతకుండ తీసి పెట్టమ్మా అని చెప్పింది. సరే ఇంకా పెడదాం పెడదాం అని అనుకుంటేనే చిన్నగా వానలు స్టార్ట్ అయ్యాయి. ఇది ఆలోచన చేసి తెగబడి ముగబడేసరికి మా చిన్నమ్మాయి ఆర్డర్ పెట్టేసింది అండి. నాకు అసలు తెలీదు ఇట్లా వస్తుంది కుండ, ఆన్లైన్లో కుండ వస్తుందన్న విషయం కూడా నాకు తెలియదండి. ఆ తర్వాత కొన్ని రీల్స్లలో చూపించింది అనమాట, ఇద్దు మమ్మీ ఇది విలేజ్ డెకార్ వాళ్ళది చూడు ఇట్లా పంపిస్తారు ప్యాకింగ్ అంటే సరే అన్నాను. కానీ ఇది ఇంత రేట్ అని నాకు తెలియదండి. ఇది మామూలుగా 2500 3000 ఏమో పడిందండి. చాలా బాగుందండి. మరి ప్యూర్ మట్టితో చేశారో నాకైతే తెలియదు, కానీ వీటికి మామూలుగా ఒక స్టాండు, ఒక మట్టి గ్లాస్ పెట్టుకోవడానికి ఒక చిన్న ట్రే లాంటిది ఇచ్చారనమాట. అయితే మనకు కొలాయికి ఇవ్వచ్చండి.
మామూలుగా ట్యాప్ కూడా మంచి ఖరీదైనది ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత వెనక్కి ఇలా ఫిట్ చేయడానికి ఒక రబ్బర్ లాంటిది ఇచ్చారండి. అందరూ ఏమంటున్నారంటే ఫిట్ చేయడానికి రబ్బర్ ఇచ్చారు కదా, అది లోపలనే పెట్టాను అనుకొని చెప్పి, వేస్ట్ అండి, ఇంత ఖరీదు పెట్టావు అసలు అనవసరంగా వీళ్ళను మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, లోపల మీకు ప్లాస్టిక్ ఉంది ఏం లాభము అని కొందరు పెట్టారు. ఆ ప్లాస్టిక్ పెట్టలేదండి నేను, జస్ట్ బిగించడానికి మాత్రం నట్టు సిస్టమ్ లెక్క అది ఇచ్చారనమాట. ఇంకా ఆ తర్వాత మామూలుగా కుండ సీజనింగ్ చూపిస్తే సరిపోతుంది. మనకు పాత కుండ అయినా కొత్త కుండ అయినా ఇలాగనే సీజనింగ్ చేసుకోవాలండి. ఒక 2-3 గంటలు 5 గంటలు అలాగ నానబెట్టి ఆ తర్వాత ఉప్పు వేసి మొత్తం కుండనంతా నీట్గా కడిగామనుకో మనకు చల్లగా అయ్యేటటువంటి రంధ్రాలలో కూడా ఇది మనం క్లీన్ చేయటం వలన మనకు చక్కగా నీళ్ళు అనేది చల్లగా అవుతాయండి. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, మీకు ఒకటే గుర్తండి. ప్రమోషన్ అయితే మామూలుగా స్క్రీన్ మీద నంబరు, డిస్క్రిప్షన్లో మనము డీటెయిల్స్ ఇస్తామండి. వీటికి నేను ఏమి ఇవ్వలేదన్నమాట. అయితే ఇది చాలామంది ప్రమోషన్ కూడా చేశారండి, కానీ నాకైతే రాలేదు. కొన్ని చేస్తామండి, మనం ఇంత ఎత్తుకు ఎదిగిన తర్వాత ప్రమోషన్ అనేది కంపల్సరీ. కొన్నింటికి చేస్తాము, కొన్ని సొంతంగా పెట్టి మేము కొనుక్కుంటూ ఉంటాము, మాకు అవసరమైనవి ఉంటాయి కదండి, కాబట్టి అలాగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే నీట్గా కడిగేశాను చూడండి. ఆ తర్వాత మనం కొంచెం సేపు అంటే బాగా తుడిచి కొంచెం సేపు అలాగ ఉంచిన తర్వాత నీళ్ళు పోసుకోవాలండి. నేనైతే కుండని 2-3 రోజులకు అలాగా కడుగుతాను. మామూలుగా రోజైతే కడగనండి, ఇది ఎక్కడ తగులుతాదో ఎక్కడ పగిలిపోతాదో అని భయం అన్నమాట. అయితే నీళ్లు పోసిన ఒక గంటకే చల్లగా అయిపోతున్నాయండి. అసలు ఫ్రిడ్జ్ కూడా పనికిరాదు, అంత బాగా చల్లగా అవుతున్నాయి. వర్క్ అయితే బాగా అవుతుంది, కానీ నాకు కూడా రేట్ ఎక్కువనే అనిపిస్తుందండి. తెచ్చిన తర్వాత ఎంత పునిత అంటే ఇంత రేట్ అనేసరికి ఒక రేంజ్లో లేసానండి. ఏంది అసలు ఎవరైనా కుండకి ఇంత రేటు పెడతారా దయ్యం అంటే, లేదు మమ్మీ అది అది అంతే రేటు, నేనేం చేస్తాను, ఇంకా ఒక్కసారి కొనుక్కుంటే ఎన్ని ఏంలో ఉంటుంది కదా అని చెప్పేసి తెప్పించాను అని అనిందండి. చూసారు కదండి వాళ్ళ వీడియో. మా పెద్దమ్మ మా పెదనాన్న వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే పూరి ఆలు కుర్మా చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ఇలాగా కూడా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత కుండ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎక్కువ ఖరీదు పెట్టాను కాబట్టి నన్ను అరవబాకండి, నా తప్పు ఏం లేదనమాట. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.